కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా తాండూరు పట్టణంలోని వార్డు నెంబర్ ఇరవై రెండు, బూత్ నెంబర్స్ నూట నలభై ఒకటి, నూట నలభై రెండులో ఇంటింటి ప్రచారం చేపట్టారు. బీజేపీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని తాండూరు బీజేపీ పార్టీ మాజీ పట్టణ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా ముచ్చటగా మూడోసారి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీని గెలిపించుకునే బాధ్యత మనందరిదని, భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే ప్రధాని మోదీ ఉండాలని, అప్పుడే ప్రజలందరూ సంతోషంగా ఉంటారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
పాంప్లెట్ పాంప్లెట్ ఇచ్చేసేయండి అన్న, అది నిలబడకుండి.
పాంప్లెట్ Pamphlet pamphlet.
Pamphlet ఎవరైనా ముందర ఉండండి జర, ఇచ్చేయాలి. నేను పాంప్లెట్ ముట్టాలి ప్రతి ఇంటికి.
బియ్యం ఇప్పిస్తుండు, రోడ్లు మంచిగా చేస్తుండు. మన మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మోడీ ఉండాలి.
ఖచ్చితంగా మీరు చేయాలమ్మా.
అమ్మ వస్తామమ్మ, అందరికి చెప్పండి అమ్మ ఇంట్లో. అమ్మ कैसे देखो,
आपका नाम क्या है अम्मा? नसीमा. मौलान भी कौन है?
डालो वोट, कमलम पुవ్వు को डालो.
साबिरा बेगम. उनके दो टॉयलेट का पैसे है, वो मोदी से ऐसे है, मोदी गवर्नमेंट
मो, मोदी जी का ही है पूरे स्कीम, के सी आर का नहीं है, रेवंत रेड्डी का नहीं है. अब रेवंत रेड्डी का भी नहीं है. लेट्रिन भी, चावल भी अभी पाँच साल फ्री कर दिए इसे. हाँ?
మీరు చూసుకొని ఖచ్చితంగా మీరు చేయాలి. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఈసారి ఖచ్చితంగా మనం పార్లమెంట్ ఎలక్షన్ లో మోడీ గారిని గెలిపించాలని అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకోటి, మనము ఈసారి ఖచ్చితంగా పైన ఆయనని గెలిపిస్తేనే మనకు ముందర భవిష్యత్తు ఉంటుందని కోరుతున్నాను.
మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఉండాలంటే నరేంద్ర మోడీని గెలిపించుకోవాలి మనం అని నేను కోరుకుంటున్నాను.
ముందుకు రా బిడ్డ, దగ్గరికి. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డ్ నంబర్ ఇరవై రెండు, బూత్ నంబర్ నూట నలభై ఒకటి, నూట నలభై రెండు బూత్ అధ్యక్షులు మళ్ళీ కాలనీ వాస్ కాలనీ బీజేపీ కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది.
ఇరవై ఒకటి one forty one one forty two.
ప్రజల నుంచి చాలా మంచి స్పందన ఉంది. నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి వాళ్ళే స్వయంగా మాకు వివరిస్తున్నారు. ఈరోజు ప్రతి నెల బియ్యం ఇస్తుండయా మాకు, మా బాత్రూంలు కట్టుకున్నాము, మాకు మా ప్రాణాలు కాపాడిండు వ్యాక్సిన్ ఇచ్చి. తప్పకుండా మేము నరేంద్ర మోడీ గారికి తప్పకుండా మేము మా యొక్క రుణం తీర్చుకుంటాము. ఏదైతే ఐదు వందల సంవత్సరాల హిందువుల కల ఉండేనో రామ మందిరాన్ని ఒక్క రక్తబొట్టు నేల మీద పడకుండా గుడి కట్టించిన మహనీయుడాయా అనే అనే దేవునితో పోలుస్తున్నారు నరేంద్ర మోడీ గారు. తప్పకుండా చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎవరు ఊహించినంత రీతితో భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. ఈ వార్డ్ నంబర్ ఇరవై రెండు ఏదైతే బూత్ నంబర్ నూట నలభై ఒకటి, నూట నలభై రెండు ఉందో, ఈ టోటల్లీ స్లమ్ ఏరియా ఉన్నది. ఈ స్లమ్ ఏరియాలో కూడా అసలు ఎంత మంచి స్పందన ఉందంటే అసలు నేను ఊహించలేదు ఇక్కడికి వచ్చినప్పుడు. ఇక్కడ అంతా స్లమ్ ఉంది, అసలు మోడీ గారిని గుర్తుపడతారా, కమలం పువ్వుని సింబల్ వీళ్ళకి తెలుసా అని అనుకున్నాను. కానీ నరేంద్ర మోడీ వాళ్ళ హృదయాలలో ఉన్నాడు, ప్రజల గుండెల్లో ఉన్నాడు. కమలం పువ్వుకు తప్పకుండా ఓటేస్తామని స్వయాన ప్రతి ఆడపడుచు, ప్రతి సోదరుడు, ప్రతి మహిళ, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కటి ఒకటే చెప్తున్నారు, ఈసారి మాకు ఎవరు లేరు, మేము వేసేది కమలం పువ్వుకే. కాంగ్రెస్ని చూసినాం, కాంగ్రెస్ అయితే మోసం చేసింది హామీల పేరు మీద. ఇక కేసీఆర్ కూడా మాకు మోసం చేసిండయ్యా. ఒక్కడే ఒకడు భారతదేశంలో ఈ దేశంలో మోసం చేయని వ్యక్తి అంటే నరేంద్ర మోడీ గారని పూరా పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు ఈ చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా తాండూరు మున్సిపాలిటీ నుంచి పది నుంచి పదిహేను వేల మెజార్టీ రాబోతుందని సందర్భంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాలనీవాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
B J P B J P B J P B J P.
మాట్లాడండి ఎవరైనా మాట్లాడండి, మాట్లాడు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.